దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మనం మేలు చేయుట యందు విసుకకయుందుము, మనం అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఎంత మంచి పని చేస్తున్నా సరే నాకు కీడే ఎదురవుతుంది. నేను మేలు చేసిన వాళ్ళందరూ కూడా నాకు కీడు చేస్తున్నారు అని బాధపడకండి. ఎందుకంటే దేవుని యొక్క స్వభావం కూడా అలాగే ఉంది. దేవుడు మన కోసం మానవదారిగా ఈ భూలోకానికి వచ్చినప్పుడు అనేకమైన మేళ్లను మన కోసం చేస్తూ ఉన్నప్పుడు కూడా మనుషులు ప్రభువారిని శోధించాలని, ప్రభువారిని ఇరకాటంలో పెట్టాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. అయినా సరే దేవుడు వాటిని జయించుకుంటూ వారికి తగిన సమాధానం చెప్పుకుంటూ కూడా ముందుకు వెళ్ళారు. ఆయన దేవుని యొక్క సువార్తను ప్రకటించారు. అదేవిధంగా అనేకమైనటువంటి ప్రజలకి ఎన్నో ఆశ్చర్యకార్యాలని ప్రభువారు చేశారు. మరి అటువంటి మాదిరిని మనం కూడా అవలంబించాలి. ఆయన సిలువ మరణాన్ని పొందుకున్నప్పుడు తాను గాయపడ్డాడే తప్ప తనను గాయపరిచిన వారిని గాయపరిచేలా చేయలేదు. సిలువలో కూడా ప్రభువారికి ప్రార్థిస్తూ ఉన్నాడు. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుడి అని అన్నారు. అటువంటి మహా గొప్ప దేవునికి బిడ్డలమైనందుకు మనందరూ కూడా ధన్యులం. మనం మన యొక్క ఈ జీవితంలో ఎన్నో విషయాల్ని నేర్చుకోవాలి. ఒక చెంప మీద కొట్టువానికి రెండవ చెంపను కూడా అప్పగించుమని చెప్పింది మన పవిత్ర గ్రంథం. అంటే ఎందుకు ఆ విధంగా చెప్తున్నారనంటే ఆ కొట్టిన వానికి ఆలోచన అనేది కలుగుతుంది. ఎందుకంటే నేను అనవసరంగా హింసించాను, నేను ఇలా హింసించడం వల్ల తిరిగి వారు మళ్ళీ ఆ విధంగా చేయటం వల్ల వారు చేసినటువంటి తప్పేంటో వారికి తెలిసి వస్తుంది. కాబట్టి దేవుడు మనకి ఉపదేశించినటువంటి ప్రతి ఒక్క మాట కూడా చాలా విలువైనది. ఆయన పవిత్రమైన గ్రంథంలో లిఖింపజేసినటువంటి ప్రతి విలువైన మాటలు కూడా ఎంతో రమ్యమైనవి. అవి జ్ఞానం లేని వారికి జ్ఞానాన్ని పుట్టిస్తాయి, వివేచనకి దోహదపడతాయి. ప్రియమైన సహోదరులారా, మీరు చింతించకండి. నేను మేలు చేస్తున్నాను కదా, నేను నీతిగా నిజాయితీగా ఉన్నాను కాబట్టి నాకు దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, నేను ఎందుకు చేయాలి, చేయకుండా ఉన్నవాళ్లే బాగున్నారు కదా, కాబట్టి నేను కూడా అదే విధంగా ఉంటాను అని అనుకోవద్దు. ఇక్కడ మనకి స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, తగిన కాలమందు పంట కోతుము అని అన్నారు. అంటే నువ్వు మేలు చేసావు, ఆ మేలుకి ప్రతిగా ఆశీర్వాదాన్ని తగిన కాలమందు నీవు పొందుకుంటావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే దేవుడు నీతిమంతుల సంతాన పక్షాన ఉంటాడు. నీవు మేలు చేసినప్పుడు నీవు హాని చేయకుండా నీతిగా నిజాయితీగా జీవించి నలుగురికి సహాయపడి దేవుని యొక్క సువార్తని ప్రకటించి ఒక ఆత్మనైనా సరే నువ్వు రక్షించినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం నీ మీద తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు, న్యాయాధిపతి కనుక ఎవరికీ కూడా అన్యాయం చేసేటటువంటి దేవుడు కాదు ఆయన. ప్రతి ఒక్కరూ కూడా మనం దేవుని గురించి తెలుసుకోవాలి. ఆయన మన కోసం ఉపదేశించినటువంటి మాటల్ని మనం గ్రహించుకోవాలి. ప్రియ సహోదరులారా, మనకి సమయం చాలా తక్కువగా ఉంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన రాకడికి మనందరం కూడా సిద్ధపాటు కలిగి జీవించాలి. సిద్ధపాటు కలిగిన వారమై మనందరం కూడా ఉండాలి. ఎందుకంటే దేవుని యొక్క రాకడొచ్చినప్పుడు మనం ఎత్తబడే గుంపులో ఉండాలి కానీ విడువబడే గుంపులో మాత్రం ఉండకూడదు. ఎన్నో శ్రమలు, ఎన్నో కరువులు, ఎన్నో ప్రమాదములు ఎదురవుతాయి. కాబట్టి వాటన్నిటి నుంచి నిన్ను తప్పించడానికి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా రక్షణ విషయంలో వాయిదా వేస్తున్నావేమో, ఇప్పుడే దేవుని సన్నిధిలో నీ పాపములు ఒప్పుకొని ఆయన అనుగ్రహించబోయే మహా గొప్ప రక్షణను స్వీకరించి ఆయన బిడ్డగా జీవించు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ క్షేమకరమైనటువంటి ఈ రోజును బట్టి మీకు వందనాలు. మీ అమూల్యమైన మాటలను విన్నాం, వాటి ప్రకారం జీవించే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి ప్రభా. మీకు కీడు చేసినా సరే తిరిగి కీడు చేయకుండా కీడు చేసిన వారి గురించి విజ్ఞాపన చేశారు ప్రభా. అటువంటి మాదిరికరమైనటువంటి హృదయాన్ని మాకు కూడా దయచేయండి నాయన. కఠినమైన హృదయాన్ని తొలగించి ప్రభా, శ్రేష్టమైన హృదయాన్ని, జాలి కలిగి దయగలిగినటువంటి హృదయాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరుని ఆశీర్వదించండి. కన్నీటితో ప్రార్థిస్తూ ఉన్నారు ప్రభా, ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారు, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు గుండా వెళుతున్నారు తెలియదు నాయన. వారికి ప్రతి సమస్యని తొలగించండి. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ శాంతిని, మీ నెమ్మదిని మీ బిడ్డలకు ప్రసాదించండి. మీ దీవెన, మీ దాక్షిణ్యత, మీ వాత్సల్యతలతో నింపి కాపాడి రక్షించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి బిడ్డ జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. మీ కృపా కనికర సమాధానములు మా అందరికీ అనుగ్రహించండి. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములు క్షమించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. మీ కృప కలిగిన, మీ కరుణ కలిగిన, మీ దయ కలిగిన నామంలో మేము ప్రార్థించుకుంటున్నాం ప్రభా.
మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించండి. ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న సహోదరులందరినీ కూడా ఆశీర్వదించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకొని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.